హలో అండి, ఈరోజు మా పాప saxophone solo performance Crown Over middle స్కూల్లో జరుగుతుంది. సో ఈరోజు జరిగే పెర్ఫార్మెన్స్కి చాలా స్కూల్స్ నుంచి వస్తారు. వచ్చి డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్తో ప్లే చేస్తారు. మీరు చూస్తున్నారు, మేము వచ్చాము, చెక్ ఇన్ అయిపోయింది. క్యాఫ్టేరియాలో ప్రాక్టీస్ చేసుకోమన్నారు. మాకులాగే చాలామంది స్టూడెంట్స్ క్యాఫ్టేరియాలో కూర్చుని ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. మీరు చూస్తున్నారు, పేరెంట్స్తో పాటు వచ్చి శ్రద్ధగా ప్రాక్టీస్ చేస్తున్నారు. క్యాఫ్టేరియా చాలా బాగుంది వీళ్ళది. స్టెప్ బై స్టెప్ క్యాఫ్టేరియా. మా పాప రెడీ అవుతుంది saxophone సెటప్ చేసుకుని. చాలామంది కిడ్స్ వస్తున్నారు. ఈ సాంగ్ ప్లే చేస్తుంది మా పాప జడ్జెస్ ముందు. జడ్జెస్ క్రెడిట్స్ ఇస్తారు, మనం ఎలా పెర్ఫామ్ చేసాము అనేది. ఇంకెవరో ఉండరు, తినొక్కదే ప్లే చేయాలి. చూసారా, ఇక్కడ ఇద్దరు బాయ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు.
What?
మా బాబు ప్లే చేస్తారంట.
Yeah, you can sing Akka saxophone. Not right now.
మనం ఏది చెప్తే దానికి రివర్స్లో చేయడమే కిడ్స్ పని. ఇంకా ప్రాక్టీస్కి వెళ్తుంది. ప్రాక్టీస్ అయిపోయింది, performance ఇచ్చి వచ్చేసింది.
ఎలా చేసావమ్మా? ఎలా చేసావు? That's good.
బాగా చేసింది అంటుంది. గుడ్ జాబ్ బంగారం. తను ఏం పెర్ఫామ్ చేసిందో ఇప్పుడు విందాము.